Hi అండి, నమస్తే. Welcome to Bhakta Nidhi. ఈరోజు ఈ వీడియోలో ఈ మార్గశిర మాసంలో సంకటహర చతుర్థి డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన వస్తుందా లేక డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన వస్తుందా అన్న దాని గురించి తెలుసుకుందాం. అలాగే చవితి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, నా ఈ నెలలో నామం పేరేమిటి, అలాగే పీఠం పేరేమిటి, అలాగే చంద్రోదయ సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది అన్న దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మానవులను ఎలాంటి కష్టాల నుండైనా గట్టెక్కించగల వ్రతమే సంకటహర చతుర్థి వ్రతము. సంకట అంటే కష్టము, హర అంటే తొలగించేది అని అర్థము. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అందులో మొదటిది వరద చతుర్థి, రెండవది సంకటహర చతుర్థి. ప్రతి నెలలో మనకి సంకటహర చతుర్థి కృష్ణపక్షంలో అనగా పౌర్ణమి తరువాత మూడు లేదా నాలుగు రోజులలో వస్తుంది. ప్రదోషకాల సమయంలో అనగా సూర్యాస్తమయంలో చవితి తిథి ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజున సంకటహర చతుర్థిగా పరిగణించాలి. సంకటహర చతుర్థి అనేది గణపతికి మనం చేసుకునే ముఖ్యమైన వ్రతం. ఈ వ్రతాన్ని మనసులో ఏదైనా దృఢమైన సంకల్పం ఉండి అది నెరవేరాలి అని అనుకున్న వారు నియమ నిష్టలతో ఆచరిస్తే తప్పకుండా వారు అనుకున్నది జరుగుతుంది. ఎటువంటి పూజారి సహాయం లేకుండా, ఎటువంటి ఆర్భాటాలు చేయకుండా మనంతటికి మనమే ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. చిన్న గరిక ఉన్నా, బెల్లం ముక్క ఉన్నా, అటుకులు ఉన్నా కూడా ఈ పూజ చేసుకోవచ్చు. మనసులో సంకల్పం చెప్పుకుంటూ ముడుపు కట్టుకొని పూజ చేసుకోవాలి. మరి ఈ మార్గశిర మాసంలో సంకటహర చతుర్థి ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం పన్నెండు గంటల రెండు నిమిషాలకు ప్రారంభమై డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఉదయం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాలకు ముగుస్తుంది. ప్రదోషకాల సమయం అనగా సూర్యాస్తమయంలో చవితి తిథి ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజునే సంకటహర చతుర్థిగా పరిగణిస్తాం. కాబట్టి డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున సంకటహర చతుర్థి జరుపుకోవాలి. ఈ మాసంలో నామం పేరు ఆకురార్త మహాగణపతి, అలాగే పీఠం పేరు దుర్గా పీఠం. చంద్రోదయ సమయం డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ బుధవారం రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు. ఉదయం అంతా ఉపవాసం ఉండి రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు చంద్రునికి ఆర్ఘ్యం వదిలాక ఉపవాసం వదలాల్సి ఉంటుంది. విన్నారు కదా, సంకటహర చతుర్థి ఎప్పుడు వస్తుంది, నామం పేరు, పీఠం పేరు, అలాగే చంద్రోదయ సమయం ఎప్పుడు అన్న దాని గురించి క్లియర్గా మీకు అర్థమైంది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.